ఏమాయ చేసావే సినిమాలో నెట్ కలిసి నటించి ఆ సినిమా టైంలో ఉన్న ప్రేమలో పడి సమంత చైతన్య ఇద్దరు స్నేహితులుగా మారి ప్రేమలో పడ్డారు. ఇద్దరికి పెద్దవాళ్ళు కూడా ఓకే చెప్పడంతో రెండు వేల పదిహేడులో పెళ్లి చేసుకున్నారు. అయితే ఈ మూడేళ్ళకే ఈ వివాహం తేడా వచ్చి ఎవరు వారి జీవితాలు చూసుకున్నారు. ఇద్దరి మధ్య దూరం పెరిగింది. వార్తలు వచ్చిన సైలెంట్గా ఉండి ఫైనల్గా ఇద్దరు డివోర్స్ తీసుకున్నారు. అసలు అంతా ప్రేమించుకున్న వీరిద్దరు విడిపోవడం ఏంటి అని అందరూ షాక్ అయ్యారు. కలిసి ఉన్న కొంతకాలం జోడీ అంటే వీరిది అనేలా అనిపించేలా నాగచైతన్య సమంత విడిపోవడం ఫ్యాన్స్ కూడా జీర్ణించుకోలేకపోయారు. అయితే నాగచైతన్య విషయంలో సమంత ఎందుకు ఈ నిర్ణయం తీసుకున్నదనేది నాగచైతన్య తల్లి లక్ష్మితో పంచుకుందట. ఇంతకీ సమంత ఎందుకు ఆ డెసిషన్ తీసుకోవాల్సి వచ్చింది, ఆమె ఎందుకు చైతన్య దూరం చేసుకున్నది అన్నది తన అత్తతో పంచుకుందంట. అయితే సమంత చెప్పిన విషయాలు ఆమెకి చాలా షాకింగ్ అనిపించాయని తెలుస్తుంది. చైతు పెళ్లికి ముందు ఉన్నంత ప్రేమగా తర్వాత ఉండట్లేదని, తనని స్వేచ్ఛగా కూడా అడ్డు వస్తున్నాడని, తన భర్త అంటే గౌరవం ఉన్న తన మాట వినాలని చెప్పడం కరెక్ట్ కాదని సమంత తన వాదన వినిపించిందట. అయినా సరే ఇవన్నీ జరిగినవన్నీ పక్కన పెట్టి తన అర్థం చేసుకొని ఉంటే కలిసి ఉంటారని, లేకపోతే విడిపోతారని అన్నదంట. చైతు మాత్రం తనను కంట్రోల్ చేయడాన్ని సహించలేదని, సమంత దీనికన్నా ఒంటరిగా బట్టడం బతకడం బెస్ట్ అనేసి భావించి అందుకే ఆమె అక్కినేని ఫ్యామిలీ నుంచి దూరం అయిందనేసి ఇంకా దాన్ని చెప్పుకుంటూ వచ్చిందంటే ఇక సమంత.